హలో ఎవ్రీవన్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము జాతరకని. ఆ, జాతర అంటేనే చాలా ఎక్సైటింగ్గా ఉంది. అసలు చిన్నప్పుడు అప్పుడు ఎప్పుడో వెళ్ళినాము, మళ్ళీ చాలా రోజుల తర్వాత, అంటే చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడే అనమాట. యాక్చువల్ జాతర ఎలా ఉంటుందో చూద్దామని అయితే వెళ్తున్నాము. ఆ, చెల్లె స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే జాతర స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తూ ఉంది, బట్ మాకు కుదరలేదు ముందు వెళ్ళడానికి. సో లాస్ట్ సండే అయితే ఆ, వచ్చామన్నమాట. అంటే చిత్తారమ్మ టెంపుల్ లాస్ట్ సండే జాతర అంటే ఇది ఒక వన్ వీక్ అట్లా చేస్తారంట. ఫస్ట్ వన్ వీక్ అంతా మొత్తము ఫుల్ రష్, అసలు జనాలు మనం అక్కడ వెళ్ళలేము అప్పుడు అని చెప్పేసి, ఇంకా మాకు కూడా టైం కుదరలేదు అని చెప్పేసి ఈ వీక్ అంటే లాస్ట్ సండే అయితే వెళ్ళామన్నమాట. ఫుల్ చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారు చాలా ఫేమస్, ఏది కోరుకున్నా జరుగుతుందంట. ఆ, మా చెల్లి వాళ్ళ అత్తమ్మ కూడా చెప్పారనమాట, ఖచ్చితంగా జరుగుతుంది, మీరు ఏదన్నా కోరుకోండి, కాకపోతే కోరుకున్నది ఆ, మళ్ళీ వచ్చి ఆ మొక్క అయితే తీర్చుకోవాలి అని చెప్పేసి. అఫ్ కోర్స్ ఇంకా ఖచ్చితంగా ఖచ్చితంగా చాలామంది అయితే ఇక్కడ వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులని తీర్చుకుంటున్నారనమాట. అంటే చాలామంది కోళ్ళని కోస్తున్నారు అక్కడ. నార్మల్గా అమ్మవారికి కట్ చేస్తారు మేకలు కోళ్ళు అలా, బట్ అక్కడ తినకముందే, నాన్ వెజ్ తినకముందే వెళ్తారనమాట టెంపుల్కి. సేమ్ మనకి కొమరవెల్లిలో కొంతమంది కూడా అలా చేస్తారు కదా నార్మల్ కొన్ని ప్లేసెస్లో. ఫస్ట్ నార్మల్గా దేవుని దర్శనం చేసేసుకొని బోనం ఎత్తుకొని, దాని తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఆ, మనం అక్కడ ప్లే వేరే ప్లేస్కి వచ్చి నాన్ వెజ్ అలా వండుకుంటాం కదా, ఇక్కడ కూడా అలాగే అనమాట. బట్ ఈ జాతర అంటే చాలా స్పెషల్ అనమాట. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి తర్వాత చేస్తారంట. ఫుల్ చాలా పెద్దగా పెద్ద జాతర అంట ఇది. అంత క్రౌడ్ ఉన్నప్పుడైతే మనమైతే ఖచ్చితంగా వెళ్ళలేము పిల్లలతో. సో కొంచెం ఇక క్రౌడ్ తగ్గినాక వెళ్దాంలే అన్నట్టు ఇప్పుడైతే వచ్చాము. అప్పటికి ఆ రోజు కూడా చాలా మందే ఉన్నారు. నార్మల్ లైన్లో నిలబడితే మనకైతే ఒక వన్ అవర్ అయితే టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ట్రై చేసినాము, నిలబడ్డాము సగం దూరము. బట్ ఇంకా పిల్లలు ఆగట్లేదు అని చెప్పేసి ఇంకా మా అన్న అయితే వెళ్ళి దర్శనంకి టికెట్స్ తీసుకుని వచ్చాడు. ఈచ్ వన్ హండ్రెడ్ అనమాట. ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోయింది దర్శనం. ఇక డైరెక్ట్ మెయిన్ డోర్లోంచి వెళ్ళొచ్చు అనమాట. ఇక నార్మల్ డేస్లో ఎలా ఉంటుందో అట్లా దర్శనము వెళ్ళి జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. మేము ఒక వన్ టూ అవర్స్ ఖచ్చితంగా పడుతుందేమో అని చాలా భయపడ్డాము. యాక్చువల్గా అప్పటికి లంచ్ టైం అయిపోయింది, వన్ ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైం అనమాట ఇది. ఆ, మేము వెళ్ళడమే కొంచెం లేట్గా వెళ్ళాము. ఇక కొంచెం ముందు వచ్చి ఉంటే బాగుండేది అనిపించింది. ఇక్కడైతే అందరూ ఇంకా ఆ, బోనాల ప్రసాదం తీసుకొని వస్తారు కదా, అవన్నీ అయితే ఇక్కడ అమ్మవారికి పెడుతున్నారు. ఆ, పసుపు కుంకుమలు అవన్నీ. ఫస్ట్ బోనం ఎత్తుకొని గుడి చుట్టూ ఒక రెండు మూడు ప్రదక్షిణలు అట్లా చేసిన తర్వాత అందులో ఉన్న ప్రసాదం అయితే అందరు ఇక్కడ పెడుతున్నారు. కొబ్బరికాయలు కూడా ఇక్కడే కొడుతున్నారు అనమాట, మెయిన్ డోర్కి ముందు.
సో చాలామంది అయితే ఉన్నారు రష్, చాలా ఫేమస్ కదా. ఇక ఎవ్రీ ఇయర్ సంక్రాంతి తర్వాత అయితే చేసుకుంటారంట. ఇక మేము డైరెక్ట్ లోపలికి వెళ్ళాం కాబట్టి దర్శనం అయితే తొందరగా అయిపోయింది అన్నా కదా. ఇక మెయిన్ గేట్లో అంటే మెయిన్ డోర్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. ఇక ఇక్కడే అమ్మవారు అయితే కనిపించారు. అసలు ఎంత మంచిగా ఉన్నారో, చిన్న అమ్మాయిలాగా ఉన్నారు అమ్మవారు అయితే, మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం యాక్చువల్ మేము ఎప్పుడు వెళ్ళలేదు, మా చెల్లి వాళ్ళు ఎప్పుడు వెళ్తారు, వాళ్ళు కూడా అంటే ఒడిబియ్యం పోస్తారంట ఈ అమ్మవారికి. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా చేసుకుంటారనమాట. కొంతమంది ఓన్లీ ఒడిబియ్యం పోసుకుంటారు, కొంతమంది కోళ్ళని అట్లా అమ్మవారికి సమర్పిస్తారు. ఇక వాళ్ళ ఇష్టం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారనమాట. ఇక్కడైతే ఒక ఆమె బోనంలోంచి ప్రసాదం అయితే పెడుతున్నారు మాకు. అట్లా బోనంలో పరమాన్నము, లేకపోతే ఇంకొక బోనంలో పసుపు ఇంకా పచ్చి పులుసు అలా అయితే పెడతారు మనకి అమ్మవారికి బోనంలో, అంతే అనమాట. అదే అమ్మవారికి ఇంకా మనం మనకి వం వంట చేసి పెట్టినట్టు అనమాట, అంతే. కానీ అది చాలా మంచిది యాక్చువల్, చాలామంది చేసుకుంటారు బోనాలు. సో ఇక్కడైతే ఇంకా మేము దర్శనం అయిపోయింది జస్ట్ టెన్ మినిట్స్లో. బయట అయితే ప్రసాదాలు కూడా అమ్ముతున్నారు, పులిహోర ఉంది, లడ్డు ఉంది, ఇంకా వడప్ప అలా ఉన్నాయన్నమాట. అన్నీ ఇక్కడ చాలా తక్కువ కాస్ట్లో అయిపోయింది జాతర అయితే. అంటే ఎక్కువ కాస్ట్ అట్లా అట్లా ఏం లేదు, చాలా తక్కువ. చాలా టికెట్స్ కానీ లేదంటే ప్రసాదంకి కానీ, ఇంకా బయట జాతరలో మేము కొంచెం షాపింగ్ కూడా చేసాము, అవన్నీ చాలా తక్కువలో అయిపోయినట్టు అనిపించింది. ఇక్కడ చూడండి ప్రతి ఒక్కరి చేతిలో కోళ్ళు ఉన్నాయి, అంటే వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు అనమాట అందరూ. ఇక్కడ ఇంకా ఇక్కడ చూడండి ఒక ఆంటీ అయితే షిగ మొక్కుతున్నారు, బోనాలు సమర్పిస్తున్నారు. అట్లా కొంతమందికి అమ్మవారు అట్లా వస్తారు కదా, అదనమాట. సో ఇక్కడ చూడండి అమ్మవారికి ఒడిబియ్యము, బోనాలు, బట్టలు అన్నీ తీసుకొని వెళ్తున్నారు. ఇక ఒక్కరు ఒక్కొక్కరు మొక్కుకున్న దాన్ని బట్టి అలా చేస్తారనమాట. ఇక్కడ ఒక అతనైతే ఇంకా కోడిని మొక్కుకుంటున్నాడు. ఇక్కడ టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ రాగి చెట్టు, వేప చెట్టు రెండు కలిపి కనిపించాయి అనమాట. అండ్ ఇక్కడ కళ్యాణ మండపం లాగా ఒక ప్లేస్ అయితే ఉంది. ఇందులో నార్మల్గా రష్ ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడే అమ్మవారిని విగ్రహం లాగా పెట్టేసి చిన్నగా ఇక్కడే ఒడిబియ్యం అలా పోస్తారంట ఎక్కువ రష్ ఉన్నప్పుడు. లోపల అందరూ ఒకేసారి వెళ్ళాలంటే కష్టం అవుతుంది కదా అట్లాంటి టైమ్స్లో. అండ్ ఇక్కడ రథం రథం కూడా ఉంది అమ్మవారికి ఊరేగించడానికి. అండ్ ఇక్కడ నాగదేవత, రెండు నాగదేవతలు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా మంచిగా అనిపించింది, ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. మేము ఫస్ట్ టైం వెళ్ళాం కదా, మా చెల్లి వాళ్ళు చాలా రెగ్యులర్గా వెళ్తారు, అంటే ఆషాఢంలో కూడా చాలామంది చేసుకుంటారంట. బట్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే సంక్రాంతి తర్వాత నెక్స్ట్ వీక్ అయితే ఇక్కడ మెయిన్గా జరిగే జాతర అనమాట. సో ఇక్కడ ఆ టెంపుల్ ఆవరణలోనే ఇంకా రెండు టెంపుల్స్ కూడా ఉన్నాయి, ఒకటి ఎల్లమ్మ తల్లి, ఇంకొకటి పోషమ్మ తల్లి అనమాట. ఇవి రెండు టెంపుల్స్కి కూడా మేము దర్శనం అయితే చేసేసుకున్నాము. యాక్చువల్గా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వీక్ ఇక్కడ ఎల్లమ్మకి కూడా జాతర చేస్తారంట.
మా చెల్లి చెప్పింది. సో ఇంకా తర్వాత దర్శనం అయిపోయింది, మంచిగా చేసేసుకున్నాము. పిల్లలు కూడా కొంచెం ఓపికగానే ఉన్నారు. బయటికి రాగానే యాజ్ యూజువల్గా వాళ్ళకి టాయ్స్ ఒకటి కొనిచ్చేసి ఇంటికి పోయి లంచ్ చేసినాము. తర్వాత ఇంకా చెల్లి వాళ్ళ ఇంట్లోనే పిల్లల్ని అక్కడే వదిలేసామన్నమాట. ఇంకా బయటికి వాళ్ళని తీసుకొస్తే ఇక వాళ్ళని ఆపడం కష్టమవుతుంది అని చెప్పేసి ఈ జాతరలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి పెట్టారు అవన్నీ చూపిద్దామని అయితే ఇక్కడైతే ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. అవన్నీ టాయ్స్ అనమాట. అసలు ఎన్ని టాయ్స్ షాప్స్ ఉన్నాయో. అండ్ ఇక్కడ ఒక్కటి ఏంటంటే మంచిగా ఫిక్స్డ్ కాస్ట్, ఏది కొన్నా హండ్రెడ్. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అట్లాంటివేమో ఇవి కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద stalls ten rupees, fifty rupees, twenty rupees అట్లా చాలా తక్కువ కాస్ట్ అనమాట. ఇంకా నేనైతే ఈ మధ్య కాలంలో అంటే కొన్ని ఇయర్స్ అయిపోయింది ఇంత తక్కువ కాస్ట్లో ఇన్ని ఐటమ్స్ చూడడము. అండ్ జాతరకి వెళ్ళడమే చాలా రోజుల తర్వాత వెళ్ళినాము, మంచిగా అనిపించింది. టెంపుల్ చూడండి, అక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా పెద్దగా ఉంది, మనకు అర్థం కావట్లేదు కానీ యాక్చువల్లీ ఇక్కడ బంగారు బోనము, వెండి బోనము అట్లా చాలా పెద్దగా చేస్తారంట. ఫస్ట్ సండే అయితే మామూలుగా ఉండదంట అసలు. అసలు ఇంకా తప్పిపోయినా తప్పిపోతాము, అంత రష్ ఉంటారు. ఇంకా కాలు పెట్టడానికి సందు ఉండకుండా ఉంటారంట జనాలు అయితే. ఇది మేము వెళ్ళింది లాస్ట్ సండే కాబట్టి కొంచెం రష్ అయితే తక్కువ ఉన్నారు. తర్వాత ఇక్కడ ఇంకా అన్ని తినుబండారాలు, చిన్నప్పుడు జాతరలో జిలేబీ కొనుక్కున్నాము అట్లా ఉంటుండే కదా అవన్నీ అనమాట. ఈసారి అయితే ఏం కొనుక్కోలేదు, జస్ట్ చూసాము. ప్రసాదాలు, జిలేబీలు, మిక్చర్ చాలా ఉన్నాయి అక్కడైతే. ఇంకా మాకు ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది జాతర మొత్తం తిరిగి చూడడానికి. అఫ్ కోర్స్ షాపింగ్ కూడా చేసామనుకోండి కొంచెం కొంచెం చిన్న చిన్నగా. అంత తక్కువ కాస్ట్కి దొరుకుతుంటే హ్యాపీగా ఉంటుంది కదా చాలా ఎక్కువ షాపింగ్ చేయాలని. అంటే మేము అందరం కలిసి అయితే ఎక్కువ చేసాము, ఇండివిజువల్గా తక్కువే అనుకోండి షాపింగ్. ఇక్కడ కొండపల్లి కొండపల్లి బొమ్మల స్టోర్ కూడా ఉంది. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది ఆబ్వియస్గా. ఇంకా కొండపల్లి బొమ్మలు మనం ఏ స్టాల్లో చూసినా ఎక్కువనే ఉంటాయి కాస్ట్. ఇది వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ ఎంతనో చెప్పారా ఆంటీ, బట్ అదే ఇంకా కొంచెం అంత కాదు కానీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా అయితే షాపింగ్ చేసామండి. చిన్న చిన్న ఐటమ్స్, బ్యాంగిల్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ స్నాక్స్ స్టాల్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. రీసెంట్గానే నుమాయిష్కి కూడా వెళ్ళినాము, బట్ అక్కడికన్నా ఇక్కడ చాలా మంచిగా అనిపించింది. అదేందో మన లోకల్ ఫీలింగ్ అయితే వచ్చిందనమాట జాతర అంటేనే. అఫ్ కోర్స్ పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. ఈ షాపింగ్కి తీసుకురాలేదు కానీ అమ్మవారి టెంపుల్కి అక్కడంతా చూసి అయితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు. జాతర అంటే ఇట్లా ఉంటుంది అసలు వాళ్ళకి తెలియనే తెలియదు, ఫస్ట్ టైం వాళ్ళైతే జాతరకి రావడము. మేమంటే చిన్నప్పుడు అప్పుడో ఎప్పుడో వెళ్ళాం కానీ వాళ్ళ పిల్లలు ఫస్ట్ టైం అనమాట. సో ఇక్కడ దండలు, పూసల దండలు, అట్లా చైన్స్ చాలా ఉన్నాయి. What not everything అన్నట్టుంది జాతర మొత్తము. మాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది, మే చాలా రోజుల తర్వాత ఇంత తక్కువ బడ్జెట్లో షాపింగ్ చేసాము అన్నట్టు.
ఇంకా చూడండి, అసలు వెళ్తూ ఉన్నాము, ఇంకా షాప్స్ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి, అసలు ఎంతకీ తగ్గట్లేదు అనమాట. ఇంకా మేమే ఇంకా మిడిల్లో వచ్చేసాము. యాక్చువల్గా అయితే మనకి ఇంక ఓపిక ఉంటే ఒక టూ త్రీ అవర్స్ తిరిగేంత పెద్దగా ఉంటుందంట జాతర. అంటే షాప్స్ అవన్నీ నుమాయిష్ అవన్నిటికన్నా ఎగ్జిబిషన్స్ కన్నా చాలా మంచిగా అనిపించింది. అండ్ బ్యాంగిల్స్ అయితే చాలా రకాలు, చాలా వెరైటీస్ కొత్త కొత్త అయితే కనిపించాయి. సో కొన్ని తీసుకున్నాము. చెప్పే కదా ఈ మధ్య కొంచెము ఇంకా షాపింగ్ అయితే కొంచెం తగ్గించేసాము అని చెప్పేసి. అఫ్ కోర్స్ అంటే వేరే ప్లేసెస్లో తీసుకున్న వాటికన్నా కొంచెం అయితే తీసుకున్నాం బ్యాంగిల్స్ అట్లా, చాలా కలర్ కలర్స్ అట్లా ఉండే. అందరము ఒక ఫోర్ ఫైవ్ పేర్స్ అట్లా తీసుకున్నాము బ్యాంగిల్స్, బాగుండే, అంటే కలర్స్ డిఫరెంట్గా అనిపించాయి అనమాట. అండ్ ఇట్లా జాతరకు వచ్చినప్పుడు పసుపు కుంకుమ, తర్వాత బ్యాంగిల్స్ ఇట్లాంటివి అయితే ఖచ్చితంగా తీసుకుంటాం మేమైతే. మా మమ్మీ వాళ్ళు అట్లనే తీసుకుంటారు, మేము కూడా అట్లనే తీసుకున్నాము. అండ్ ఇక్కడ చూడండి కప్స్ కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ అయితే సిక్స్టీ రూపీస్కి సిక్స్, కొన్ని హండ్రెడ్ రూపీస్కి సిక్స్. ఇంకా మగ్స్ లాంటివి కూడా ఉన్నాయి, కాఫీ మగ్స్ అట్లాంటివి, అవేమో హండ్రెడ్కి త్రీ అట్లా ఉండే. చాలా ఉన్నాయి డిజైన్స్ అవన్నీ మంచిగా ఉన్నాయి అన్నమాట. అవి అట్లాంటివన్నీ కొంచెం కొంచెం తీసుకుంటే మనకు కూడా కొంచెం గుర్తుగా ఉంటుంది కదా, జాతరకి వెళ్ళినప్పుడు తీసుకున్నాము నచ్చినాయి అన్నట్టు. ఇగో ఇక్కడ టాయ్స్ అసలు ఎన్ని ఉన్నాయో టాయ్స్ అయితే, ఏడ చూడని టాయ్స్ అన్నీ ఇక్కడే ఉన్నట్టు అనిపించింది. అట్లా ఈ జనాలు కూడా చూడండి ఫుల్ ఉన్నారు, అన్ని రకరకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నట్టు జాతరలో బాగున్నాయి. ఇంకొక దగ్గర మా వదిన తవ్వ, తర్వాత పప్పు గుత్తి అలాంటివన్నీ తీసుకున్నాము. అవి కూడా చాలా తక్కువకి వచ్చినట్టు అనిపించింది. ఇంకా అరిసెలు ఒత్తడానికి ఒక చిన్న పీట అట్లాంటివన్నీ తీసుకున్నాం అన్నట్టు. మంచిగా ఉండే జాతర అయితే, ఒక రిలాక్స్డ్గా అనిపించింది. అండ్ ఇంకా పిల్లల్ని కూడా ఇంట్లోనే వాళ్ళ ఇంట్లో చెల్లి వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చాం కాబట్టి హ్యాపీగా మేమైతే ఇక్కడ షాపింగ్ అయితే చేసేసుకున్నాము. తర్వాత ఇంకా చూస్తూనే ఉన్నాం అనమాట. అఫ్కోర్స్ మన ఆడవాళ్ళకి ఎంత షాపింగ్ చేసినా తక్కువే కదా, అట్లా ఇక్కడ తక్కువ కాస్ట్ ఎక్కువ కాస్ట్ అన్నట్టు ఏమి ఉండదు, షాపింగ్ చేసినావా లేదా అన్నట్టే ఉంటుంది లెక్క. అదే ఈ హ్యాట్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఒక వాచ్ షాప్ కూడా ఉంది. అక్కడైతే వాచెస్ కూడా చాలా తక్కువ కాస్ట్, హండ్రెడ్ రూపీస్కి ఒకటి అనమాట. నార్మల్గా మినిమం ఏ ఎక్కడ ఇంత తక్కువలో చిన్నపిల్లలకి వాచ్ తీసుకున్న అట్లీస్ట్ ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా హండ్రెడ్కి ఒకటి అనగానే మా అన్న అయితే ఐదుగురు పిల్లలకి చెరొకటి తీసుకున్నాడు. ఇక వాళ్ళకి ఎంత బ్రాండెడ్ కొనిచ్చామా అని కాదు కానీ ఎంత ఫ్రీక్వెంట్గా కొనిస్తున్నామా అన్నట్టే ఉంటుంది. ఇంకా సాహిత్య అడుగుతుంది, మామ ఎందుకు ఊరికే అన్ని టాయ్స్ కొనిస్తున్నాడు మమ్మీ అని అట్లుంటుంది అన్నట్టు. వాళ్ళకి టాయ్స్ ఎన్ని కొనిచ్చినాం అన్నట్టు కౌంట్ ఉంటుంది కానీ ఎంత కాస్ట్ పెట్టి కొనిచ్చినాం అన్నట్టు ఏం చూడరు కదా పిల్లలు అట్లా.
దాని తర్వాత ఇంకా అదే ఇక్కడ ఆంటీ కూర్చున్నారు కదా, ఆమె దగ్గరే తీసుకున్నారు తవ్వ ఇంకా పప్పు గుత్తి అలాంటివన్నీ. అయిన తర్వాత ఇంకా మా ఆయన అయితే రాలేదు, సురేష్ రాలేదు. తనకి ఆఫీస్లో క్రికెట్ మ్యాచెస్ అట్లా ఉండే అనమాట వాళ్ళ టీమ్మేట్స్కి. సో అక్కడికి వెళ్ళాడు. మేమైతే ఇలా మంచిగా జాతర అంతా ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ ఇవి కూడా మడతమాన్లు అంటారు కదా, సిరామిక్వి, ఏ స్టోరేజ్వి, ఇవి తీసుకున్నాను. నాకు ఇవి చాలా బాగా.